ఆ, నమస్తే శ్రీనివాసరెడ్డి గారు.
హ్మ్. సార్.
ఆ, మనది ఇప్పుడు రెడ్డిపాలెం అండి, కుంచా శ్రీనివాసరెడ్డి.
హ్మ్. హ్మ్.
ఆ, ఏమండి మనం పసుపుకి వాడిని ఏమేమి వాడామండి?
సార్, నా పేరు ఇడంగంటి శ్రీనివాసరెడ్డి.
ఆ,
నేను రాయల సామ్రాటు ఎకరానికి ఐదు కిలోలు వేసా.
ఆ, ఓకే.
రోమి ఐదు ఐదు కిలోలు వేసా.
ఆ,
డిఏపి ఎకరానికి ఒక బస్తా, యూరియా ఇరవై బస్తాలు డ్రిప్లు వేసి ఏ వేసాక కైటి ఐదు కిలోలు వేసాను.
ఆ, ఉమ్, కైటిన్. ఆ, ఆ,
ఈ వేసాక మనం సత్వ మందేం వాడలేదు, పద్నాలుగు ముప్పై మధ్యలో వేసాను.
ఉమ్, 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 ఉమ్.
నా పొలం ఇట్లా ఉంది. ఇప్పుడు బాగానే గ్రోత్ కానీ ఏదైనా బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ అయ్యే వాడదామని మళ్ళీ అనుకుంటున్నాను.
అదేలేండి. ఇప్పుడు బూస్టర్ గ్రాన్యూల్స్, కైటిన్ పద్నాలుగు ముప్పై ఐదు.
ఈ మూడు ఈ మూడు కలిపేసి మళ్ళీ చల్దాం అనుకుంటున్నా.
ఉమ్. ఆ, డ్రిప్లోనండి, డ్రిప్లో మ్యాగ్ పొటాష్ పెట్టాలనుకుంటున్నారా?
డ్రిప్లో మేక పొటాస్ పెట్టి వదిలేసి మళ్ళీ తర్వాత మళ్ళీ పదిహేను రోజులు దాకా చూసుకుంటే పని ఉందని అనుకుంటున్నాను.
ఆ, ఆ. మీకు ఈ కైటిన్, రాయల్ సామ్రాట్, గ్రోమిన్ ఈ వాడినందువలన మీకు ఎలా ఉందండి పైరు?
మాతో నేను ఇప్పుడు గత నాలుగు సంవత్సరాలు చేస్తూ ఉంటే ఇట్లా వర్ణం ఉన్నట్లు నేను ఎప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా లేదు.
ఆ, ఉమ్,
ఈ సంవత్సరం మటుకు నాకు ఎక్సలెంట్గా బాగుంది, ఇబ్బంది లేదు.
ఆ, ఆ. మళ్ళీ మన రైతులు వాడుకోవచ్చు కండి.
రాజు చూసిన వాళ్ళు ఎక్సలెంట్గా ఉంది ఇప్పుడు. ఎందుకంటే మన దగ్గరకు వచ్చిన వాళ్ళు బాగుందని వాళ్ళే కానీ ఇది ప్రతి ఇట్లా ఎవరు లేదు.
ఆ, అదేలేండి.
ఒక రకంగా చూసుకుంటే మొత్తం చేలల్లో మనదే బెస్ట్ బాగుంది అన్నట్లు.
ఆ, అదేలేండి. ఆ, బాగా ఎదుగుదల కానీ గ్రీనిష్ కానీ పైరు, ఆ, మట్ట వరటం కానీ బాగుంది.
బాగా ఎదుగుదల కానీ, పైరు దుబ్బు కట్టడం కానీ, బద్ద బద్దవటం కానీ, బాగా
మళ్ళీ మీరు వేయాలనుకుంటున్నారు. ఓకే ఓకే శ్రీనివాసరెడ్డి గారు.
బద్ద అయినా బాగా నీట్గా ఉంది.
ఆ, ఆ, ఓకేనండి.